కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము దేవా చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపు నా విన్నపమునకు విముకుడవై ఉండకుము నా మనవి ఆలకించి నాకుత్తరమి శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను వారు నా మీద దోషము మోపుచున్నారు ఆగ్రహము గలవారై నన్ను హింసించుచున్నారు నా గుండె నాలో వేదన పడుచున్నది మరణ భయము నాలో పుట్టుచున్నది దిగులును వనకును నాకు కలుగుచున్నవి మహాభయము నన్ను ముంచివేశవలే నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుండునే త్వరపడి దూరముగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకొని అరణ్యములో నివసించి ఉంటే పట్టణములో బలాత్కార కలహములు జరుగుట నేను చూచుచున్నాను ప్రభువా అట్టి పనులు చేయువారిని నిర్మూలము చేయుము వారి నాలుకలు ఛేదించుము రాత్రింబగళ్ళు వారు పట్టణపు ప్రాకారముల మీద తిరుగుచున్నారు పాపమును చెడుతనమును దానిలో జరుగుచున్నవి దాని మధ్యను నాశన క్రియలు జరుగుచున్నవి వంచనయు కపటమును దాని అంగడి వీధులలో మానక జరుగుచున్నవి నన్ను దూషించువాడు శత్రువు కాడు శత్రువైన ఎడల నేను దాని సహింపవచ్చును నా మీద మిట్టిపడువాడు నా నాయందు పగపట్టినవాడు కాడు అట్టివాడైతే నేను దాగియుండవచ్చును ఈ పని చేసిన నీవు నా సహకారివి నా చెలికాడవు నా పరిచయుడవు మనము కూడి మధురమైన గోష్ఠి చేసి ఉన్న వారము ఉత్సవమునకు వెళ్ళు సమూహముతో దేవుని మందిరమునకు పోయి ఉన్న వారము వారికి మరణము అకస్మాత్తుగా వచ్చునుగాక సజీవులుగానే వారు పాతాళమునకు గాక చెడుతనము వారి నివాసములలోనూ వారి అంతరంగమునందునూ ఉన్నది అయితే నేను దేవునికి ముర్రపెట్టుకొందును ఎహోవా నన్ను రక్షించును సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్రపెట్టుకొందును ఆయన నా ప్రార్థన ఆలకించును నా శత్రువులు ఉన్నారు అయినను వారు నా మీదికి రాకుండునట్లు సమాధానము కలుగజేసి ఆయన నా ప్రాణమును విమోచించియున్నాడు పురాతన కాలము మొదలుకొని ఆసీనుడవు దేవుడు మారుమనస్సు లేనివారై తనకు భయపడని వారికి ఉత్తరమిచ్చును తనతో సమాధానముగానున్న వారికి వారు బలాత్కారము చేయుదురు తాము చేసిన నిబంధన అతిక్రమింతురు వారి నోటి మాటలు వెన్నవలే మృదువుగా ఉన్నవి అయితే వారి హృదయములో కలహమున్నది వారి మాటలు చమురు కంటే నుడుపైనవి అయితే అవి వరదీసిన కత్తులే నీ భారము యహోవా మీద మోపుము ఆయనే నిన్ను ఆదుకొనును నీతిమంతులను ఆయన ఎన్నడునూ కదలనీయడు దేవా నాశన కూపములో నీవు వారిని పడవీదు రక్తాపరాధులును వంచకులును సగము కాలమైనా బ్రతుకరు నేనైతే నీయందు నమ్మిక ఉంచి ఉన్నాను